జనతా పార్టీ ఏలూరు జిల్లా సీనియర్ నాయకులు శ్రీకర్ బుర్రిగారి ఆధ్వర్యంలో భారీ తిరంగా ర్యాలీ స్వతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను సందర్భంగా చాట్రాయి మండల చనుబండ గ్రామంలో వంద మీటర్ల జాతీయ జెండా మరియు రెండు వందల జాతీయ జెండాలతో చనుబండ గ్రామ పంచాయతీ వీధిలో భారీ బహిరంగ తిరంగా ర్యాలీ జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా చాట్రాయి మండల జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, హెల్త్ డిపార్ట్మెంట్, సచివాలయ సిబ్బంది మరియు అన్ని పార్టీ రాజకీయ ప్రముఖులు పాలు పంచుకోవటం జరిగింది. హైస్కూల్ నుండి అంబేద్కర్ విగ్రహం మీదుగా చనుబండ సెంటర్ నుంచి సూరంపాలెం వరకు జరిగినటువంటి ఈ ర్యాలీలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు ఓబెల్లనేని రాజా గారు, చాగంటి వాసు గారు, చిత్తం శ్రీనివాసరావు గారు, చనుబండ టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు చిదురాల మారేశ్వరరావు గారు, చాట్రాయి మండల మాజీ ఎంపీపీ కందుల కృష్ణారావు గారు, పాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ పుల్లారావు గారు, చనుబండ కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులు మోరంపూడి శ్రీనివాసరావు గారు, దార్లా సురేష్ గారు, టీడీపీ యువ నాయకులు బొంతు సతీష్ గారు పాల్గొన్నారు.